janasena పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే లక్ష్యంతో అధినేత pawankalyan 9 మంది ఎమ్మెల్యేలతో 1-to-1 సమావేశం నిర్వహించారు. ఒక్కో ఎమ్మెల్యేతో దాదాపు 30 నిమిషాలకు పైగా సుదీర్ఘంగా చర్చించి నియోజకవర్గాల్లోని పరిస్థితులపై ఆరా తీశారు. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు, ప్రజల్లో వారిపై ఉన్న అభిప్రాయంపై pawankalyan ముందే రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. ఈ నివేదికల ఆధారంగానే చర్చలు జరిగాయి. కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై జనసేనాని అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. ప్రజలకు అందుబాటులో ఉండటం, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోవటంలో వెనుకబడిన వారికి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఎమ్మెల్యేలు తమ పనితీరును తక్షణమే మెరుగుపరుచుకోవాలని, నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని pawankalyan స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. janasena పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే లక్ష్యంతో అధినేత pawankalyan 9 మంది ఎమ్మెల్యేలతో 1-to-1 సమావేశం నిర్వహించారు. ఒక్కో ఎమ్మెల్యేతో దాదాపు 30 నిమిషాల పైగా సుదీర్ఘంగా చర్చించి నియోజకవర్గాల్లోని పరిస్థితులపై ఆరా తీశారు. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు, ప్రజల్లో వారిపై ఉన్న అభిప్రాయంపై pawankalyan ముందే రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. ఈ నివేదికల ఆధారంగానే చర్చలు జరిగాయి. కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై జనసేనాని అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. ప్రజలకు అందుబాటులో ఉండటం, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోవటంలో వెనుకబడిన వారికి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఎమ్మెల్యేలు తమ పనితీరును తక్షణమే మెరుగుపరుచుకోవాలని, నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని pawankalyan స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. janasena పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే లక్ష్యంతో అధినేత pawankalyan 9 మంది ఎమ్మెల్యేలతో 1-to-1 సమావేశం నిర్వహించారు. ఇక ఈ సమావేశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
janasena అధినేత pawankalyan ఈ రోజు పార్టీకి సంబంధించినటువంటి 9 మంది ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యంగా 1-to-1 సమావేశమయ్యారు. వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే ఇప్పుడున్నటువంటి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, పార్టీ పరంగా ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆన్గోయింగ్ ప్రాజెక్టుకు సంబంధించి కానీ, దాంతోపాటు సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందించేదానికి సంబంధించి ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉందనే దాని మీద ముఖ్యంగా వారితో ఈరోజు ఏదైతే pawankalyan కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ 9 మంది ఎమ్మెల్యేల గురించి ఒకసారి మనం చూస్తే మండలి బుద్ధప్రసాద్, అదేవిధంగా దేవర వరప్రసాద్, లోకం నాగమాధవి, అదేవిధంగా గిడ్డి సత్యనారాయణ, పంతం నానాజీ, వంశీకృష్ణ, నిమ్మక జయకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్, వీళ్ళందరితో కూడా pawankalyan ఒక్కొక్కరిగా భేటీ అయ్యారు. ఒక్కొక్కరిగా భేటీ అయ్యి వారితో వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విషయాల మీద మాట్లాడటం జరిగింది. మొత్తంగా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రస్తుత పరిస్థితులు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన విధంగా ముందుకు వెళ్లాలనే దాని మీద వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు కూడా మెరుగుపరుచుకోవాలంటూ pawankalyan వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. ఇప్పటికే వారి పనితీరుకు సంబంధించి కూడా కొంత ఆయన అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి, వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఆ నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు వెళ్లాలంటూ pawankalyan చాలా స్పష్టంగా వాళ్ళకి తేల్చి చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
Thanks for the updates Narendra.